పుట్టకపోయి
ఎవరి మీదనో నిందే తలుచుకోలేను.
అవును.
అందుకని ఈ గోవు పాపం పరిహారమయ్యి నాకు సంతాన ఫలం కలిగే మార్గం చూపమన్నాడట.
ఆహా. ఏ మార్గమో చెప్పయ్యా, మార్గం నేను చేస్తా.
ఏ మార్గమో చెప్తే మేము తెలుసుకుంటాం.
అంతేనా?
అవును కదా.
అప్పుడు ఆ యొక్క మౌనీశ్వరుడైన ఏం చేసిండు అని చేతులు చూసుకొని ఎవరు వశిష్ఠ మహమునీశ్వరుడు, మహారాజా సంతోషం సంతోషం ఉండుము అని కుటీరమందు పోయి మనకు తీర్థ ప్రసాదం ఇచ్చిండట.
ఆహా. అవును కదా. ఏం చేస్తున్నాడు? ఆహా. అవును కదా. ఏమిటి? ఆహా.
ముందు ఎవరు?
ఎవరు?
వశిష్ఠ మహామునీశ్వరుడు.
ఆహా.
ఉండవయ్యా ఉండు అన్నాడట.
అవును.
ఆ ఒక్క రోజు ఏం చేసిండు?
ఏం చేసిండు?
ఉంచుకున్నాడు, అన్నం పెట్టిండు, సజావుగానే మాట్లాడిండు.
అవును. ఏమని?
ఎవరు రారాజు గంధేశ్వరునితోని వశిష్ఠ మహామునీశ్వరుడు, మహారాజా నీకు సంతాన ఫలం కలగాలి.
అవును కదా. ఏమని మాట్లాడిండు?
కలగలే
కలగాలి.
120 మంది శతభార్యలు పెళ్లి చేసుకున్నా సంతానం
ఎవరికి సంతానం కలగలేదు.
లేదు.
కలగలేదు, అంతే కదా.
అవును.
సంతోషమని ఉండు అన్నాడట.
అవును కదా.
ఉండమని ఏం ఆలోచిస్తున్నాడు?
ఏం ఆలోచిస్తున్నాడు?
ఏం ఆలోచిస్తున్నాడు?
రామ రాఘవ రామ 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 రాఘవ రామ, రాజు గంధేశ్వరుడమ్మా, రాజు గంధేశ్వరుడమ్మా, అయోధ్యపురి పట్నములో ఆనాడు మౌనేశ్వరుడు. ఒకరోజు ఉంచుకున్నాడు, అన్న ప్రసాదాలు పెట్టిండా?
అవును కదా.
తెల్లారినాక మహారాజా గంధేశ్వర సంతాన ఫలం కలగకి దాకా వచ్చినావు,
ఏమంటున్నాడు? అవును. ఇచ్చినయ్యా నీ దగ్గరికి, నాకు సంతానం కలగాలి.
సంతోషం.
అవును కదా.
120 మంది వారిలన్నావు, సంతానం కలగలేదన్నావు.
అవును.
ఏ భార్య లేదు.
ఎవరికి ఏం కలగలేదు.
సరే, కుటీర మందు వేయండు, కట్టె తీసుకొచ్చిండు, కర్ర
కర్ర తీసుకొచ్చిండు.
పొందే అడ్డం పడుతుంది మరి.
ఇదిగో చేతపట్టు, కర్ర చేతికిచ్చిండట.
అవు. చేతికి ఇచ్చిండు.
ఈ యొక్క గోమాతను
పొందలే పొందలే
అవును.
ఏంది సర్గములు ఉన్నటువంటి గోమాత పుట్టినటువంటి లేగదూడని తీసుకొచ్చుకొని వశిష్ఠ సాదుకున్నాడా?
కింద కింద చూడు.
అవును కదా.
అదే గోమాత ఇదే. ఇక ఈ గోమాతను వదిలిపెడుతున్నా, నువ్వు చేసే పని ఏంది?
అవును కదా. వదిలిపెడుతున్నా.
ఏం చేయాలి?
అడే అనద్దు, జే అనద్దు, మర్రు అనద్దు.
ఏదనొద్దు.
అవును.
పొద్దుపోతుంది, పొద్దు కూపుతుంది, వర్షం పడుతున్నాయి, పిడుగులు పడుతున్నాయి, నదులు సముద్రులు ఉప్పొంగుతున్నాయి.
అవు. అవు.
అడే అనద్దు, జే అనద్దు, మర్రు అనద్దు.
ఏదనొద్దు ఇక.
మరో అనద్దు.
వింటున్నావా?
అవును కదా.
పులి వస్తుంది, శివం వస్తుంది, కడక మృగాలు వస్తున్నాయి.
అవు.
అవును.
ఆ మృగముల చూసి కూడా జే ఇంటికి పోదామనద్దు.
ఆహా. అనద్దు.
వింటున్నావా?
అవు.
ఇది నీకు ఇచ్చేటువంటి కర్ర. ఈ గోమాతను వదిలిపెడుతున్నా.
వదిలిపెడుతున్నా.
3 సంవత్సరాలు కావచ్చు, ఏంటి గోమాత కావాలి.
అవును. ఏది?
6 సంవత్సరాలు కావచ్చు,
అవు.
అవును. ఎన్ని రోజులు ఉండాలి ఇక.
అవునా? 3 నెలలు కావచ్చు, 15 రోజులే కావచ్చు, 8 రోజులే కావచ్చు.
అవు. అవు.
కానీ ఈ గోమాతను వదిలిపెడుతున్నా.
ఆహా. వదిలిపెడుతున్నా.
ఇందులో ఏది తప్పు జరిగినా శిక్షకు నీవే హరుని.
అవు.
ఏంటిది? అడే అనద్దు, జే అనద్దు, మర్రు అనద్దు. పొద్దు పోతుంది, పొద్దు
మర్ర అనద్దు.
ఏదనొద్దు ఇక.
వర్షం పడుతుంది, పిడుగులు పడుతున్నాయి, ఇంటికి పోదామనద్దు.
అవు. అనద్దు.
ఇక పులి వస్తుంది, సింహం వస్తుంది, వెలుగుబంట వస్తుంది, కడకముఖం వస్తుంది అని అనద్దు.
అనొద్దు.
ఇదిగో ఎందుకు శిక్ష అనుభవించాలి?
అవును కదా. అవును.
పూర్వకాలం ముందర సర్గం లోపల దేవేంద్ర దగ్గర ఉన్నటువంటి ఆ కామధేను తోక దొక్కొచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ ఆవు సేవ చేస్తే పోతుందేమో, అందుకని నువ్వు అనుభవించాలి.
అవును.
ఆ కర్ర చేతికి ఇచ్చిండు, ఆ గోమాతను వదిలిపెట్టిండు.
అవును కదా. చేతికి వదిలిపెట్టి.
ఎన్ని రోజులైనా చెప్తలేడు, చెప్పద్దు కదా మరి.
అవును కదా. చెప్పాలి మరి.
అటువంటి అయోధ్యపురి పట్టణముల ఈ రారాజు గంధేశ్వరుడు 120 మంది భార్యల పెళ్లి చేసుకున్న సంతానహీనుడు సంతాన భ్రష్టుడు అయిపోయింది కాబట్టి ఆనాడు గోవు చేసినటువంటి పాపం పరిహారం కావాలంటే ఇవాళ అయోధ్యపురి పట్టణం లోపల సింహాసనం మీద కూర్చుండి రారాజు రాజ్యమేలే రారాజు నెత్తి మీద పనిచేసుకొని కర్ర చేతులు పట్టుకొని గోవు వెంబడి ఎలా పోతున్నాడమ్మా.
అవును కదా. ఆహా. ఆహా.
రామ రాఘవ రామ అయ్య రామ దైవనందన.
రామ రామ
రామ రామ రాఘవ రామ అయ్య రామ దైవనందన. అరే రే రే బతుకు పాడుగాను. ఆ దీనుడై బయలుదేరే మూర్ఖుడై పోతాడమ్మా రామ రామ. అది ఆ తెల్లారోతున్నదమ్మా పొద్దమ్మ గడవ పట్టెనా. చూడమ్మా పిచ్చోడా
అవు. అవు.
రారా ఒక్కొక్క బుక్క
ఎడ్డోడా, అంతకన్నా హీనంగా పోవాలి గోవు కావాలి.
అవు. అవును కదా.
అడే అనద్దు చేయనద్దు, ఎక్కడి పోయి వంగి మెత్తదో దాని వెనక నిల్చుండు తిన బాధ్యత.
నీ కథ నట్ట అంటే లేవో బుద్ధి కాదు. ఇంకా తింటా.
అవును కదా.
పొద్దు పోతుంది, నాకు ఆకలి అవుతుంది, పొద్దుకుతున్నది జే నడువు పోదాం అనద్దు.
అనొద్దు ఇక.
మరి అంటే మళ్ళీ నాకేం శిక్షను?
ఏం శిక్ష పడుతుంది?
ఈ విధంగా ఎన్ని రోజులైతుంది?
అవును కదా.
పిచ్చివాళ్ళిక రాజు అయితేంది, దొర అయితేంది, దాత అయితేంది, ఎవరైతేంది చేసుకున్న పాపానికి అందరూ సమానమే.
ఎవరైతే అవు. ఆహా.
ఆస్తి పాస్తులు ఎక్కువ కావచ్చు కదా,
అవు. అవును.
మా కుర్చీలు మాకే ఉండేది అక్కడ.
మనిషి ధర్మం సమానమే. ఈ విధముగా అయోధ్యపురి పట్టణం లోపల గోవు కావాలి
చూడు నా కుర్చీలు అన్నీ ఉండేది.
ఇగో రా అర్ణ అర్ణ అర్ణ
కాబట్టి రారాజు
వాళ్ళని రమ్మను.
దీనుడై కదులుతున్నాడా రారాజు.
తినవా?
తినవా?
నేను తిన్నా.
ఎప్పుడు తిన్నావు నువ్వు?
ఎన్ని రోజులైతా ఉన్నదో రారాజు రామ రామ.
ఏ నువ్వు తిన్నావు అదే.
3 నెలల 15 10 రోజులమ్మా కాలమన్న గడవ పట్టనమ్మా.
ఇట్లా అయితే అర్థమవుతుంది. చాలు ఈ ప్లేస్.
బాబాయ్ అక్క మీ అత్త తిన్నదా?
రాజు కాస్త ఉన్నాడు
ఇది అక్క
నాయనమ్మ.
ఉన్నది. పర్లేదు.
చూడమ్మా, కాలక్షేపం గడుస్తుంది. ఎన్ని రోజులు అవుతుంది?
అక్కనే ఇలా కూర్చుంటారు అది.
3 నెలల 15 రోజులు అవుతుంది.
అవు.
అన్నం తినరా?
అందుకని.
అయిపోయింది. అయ్యో.